ఇప్పటి జీవిత కాలములోనే వాళ్ళు తమ భాగాన్ని పొందేశారట. పొందటమే కాకుండా అసలు వాళ్లకు ఇప్పటి జీవిత కాలంలోనే ఆశీర్వాదాలన్నీ ఇచ్చినోడెవరు, వాళ్ళ కడుపు నింపిన వాళ్ళు ఎవరంటే మనం నమ్ముకున్న యేసయ్యనట. నీవు వారి కడుపు నింపుచున్నావు అన్నాడా లేదా? నీవు నీ దానముల చేత వారి కడుపు నింపుచున్నావు, వారు కుమారులను కలిగి తృప్తి నొందుదురు. వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, సంతాన భాగ్యం ఉంది, ఫలానాది తక్కువ అనేది లేదండి, అన్నీ ఉన్నాయి వాళ్లకు. ఫ్యామిలీస్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, ఇళ్ళు వాకిళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆఖరిన కిటుకు ఏంటంటే తమ ఆస్తిని తమ పిల్లలకు, అంటే వాడు పోయేటప్పుడు ఒంటరిగానే వట్టి చేతులతోనే వెళ్ళిపోతాడు. దేవుడు వాడికి ఆస్తినిచ్చాడు, పెద్ద మేడ ఉంది, కారు ఉంది, అన్నీ ఉన్నాయి, వెండి బంగారాలు ఉన్నాయి. వెళ్ళిపోయేటప్పుడు ఏం చేస్తాడట? కష్టపడి కూడబెట్టుకొని వాడు తినకుండా ఎవడో తింటాడులే అని వెనుకోడు వదిలేసి వెళ్ళిపోతాడు. మహాలోభి అయిన వాణ్ణి మించినటువంటి మహాదాత లేడు అని ఒక సామెత. పరమలోభిని మించిన మహాదాత లేడు. ఎందుకంటే లోభి అంటే ఎవడికి ఒక పైసా కూడా బిచ్చం పెట్టడు, ఎవడికి మెతుకు కూడా బిచ్చం పెట్టడు. వాడు మహాదాత. ఎందుకంటే ఎవ్వరికీ పెట్టకుండా, తనకు కూడా పెట్టుకోకుండా బోల్డంత సంపాదించి అనుభవించే చేతగాక గుటుకుమని కన్ను మూసి వెళ్ళిపోతాడు. ఎవడో తింటాడు. ఇది ఎంత మహాదాత వీడు. అలాగే వీడు అన్నీ సంపాదించుకొని ఎవరికో వదిలేస్తారు. వాళ్ళు కూడా ఇంకా సంపాదన పెంచి పెంచి ఎవరికో వదిలేస్తారు. ఈ లోకాన్ని వదిలి వాళ్ళు వెళ్ళిపోయే వేళ ఎక్కడికైతే వెళుతున్నారో అక్కడ వాళ్లకు శూన్యం, ఏమీ లేదు, అంధకారం. అక్కడ వాళ్లకు ఒక ఆనందము లేదు, ప్రశాంతత లేదు, నిత్య చిత్రహింసలోనికి వెళుతున్నారు.
ఇప్పటి జీవిత కాలములో తమ భాగము పొందిన వారిని చూసి క్రైస్తవ విశ్వాసులు అసూయపడరు, బాధపడరు. మనకున్న విశ్వాసం ఏమిటి తెలుసా? మనము ఇప్పటి జీవిత కాలములో మన భాగాన్ని పొందడం లేదు. ఎందుకంటే మన భాగము మనోహర స్థలములలో ఉంది. 16వ కీర్తన 6వ వచనము చూడండి. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు. హల్లెలూయా, దేవునికి స్తుతి కలుగునుగాక. మనోహర స్థలములలో వీళ్లకు పాలు ఎక్కడ ప్రాప్తించింది? ఇహలోక జీవితంలో, భూలోక సంబంధమైన జీవితంలోనే వాళ్ళ పాలు, వాళ్ళ పోర్షన్ వాళ్లకు ప్రాప్తించింది. మనకేమో ఏ లోకంలో కాదు, మనోహర స్థలములు.